జీవితం మీద నిరాశతో ఆత్మహత్యలు చేసుకోవద్దని ఒక మహేందర్ ముదిరాజు ఒక సురేష్ నాయకో లేకపోతే ఒక ముత్యాల సాగరో లేకపోతే ఒక కవితను వనపర్తిలో సూసైడ్ చేసుకున్న పిల్లలు అట్లాంటి సంఘటనలు జరగొద్దు అని ఇవ్వాలి ఈ అన్నీ నిర్వహించడం ఎందుకోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా కేవలం ఒక కుటుంబం కోసం నాలుగు కోట్ల ప్రజలు ఉద్యమ బాట పట్టి వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకొని లక్షలాది మంది అక్రమ కేసులు ఎదుర్కొని నిరసన ద్వారా రాష్ట్ర రోకల ద్వారా ఉద్యమాల ద్వారా బంధుల ద్వారా తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం తెచ్చుకున్నారు ఒక కుటుంబాన్ని ఎక్కించడానిక లేకపోతే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు బాగుపడడానిక ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ వాళ్ళ బాధ ఏందో నాకు అర్థమవుతలే వాళ్ళ దుఃఖానికి కారణమేందో నాకు అర్థం కావట్లేదు పొద్దున్న లేతే ఒకటే ఏడుపు శాపనార్థాలు ఇట్లా కాదు అట్లా అట్లా కాదు ఇట్లా అంటే పదేళ్ళు మీరే ఉన్నారు కదనా మీకు ఇంత తెలివితేటలు ఉంటే ఓటు చేయొద్దు అన్నాడు ఎనభై వేలు పుస్తకాలు చదివిన అపర మేధావులే మీరైతే ఈ రైతుల సమస్య మీకు గెలవలేదా ఆడబిడ్డల బాధ మీకు చేరలేదా మా నిరుద్యోగ యువకుల యొక్క కష్టం మీకు అర్థం కాలేదా అర్థమైనా మీ కుటుంబం పంచపక్ష పరమాణాలతో తింటూ మా ప్రాణాలతో చెలగాట మాడుతూ మా విద్యార్థులను బలి తీసుకుంటూ మా రైతులను ఆత్మహత్యలకు ఉరిగొల్పుతూ మీరు అనుభవించిన మాట వాస్తవం కాదా ఓపిక లేదా ఐదేళ్ళ కోసం ప్రజలు తీర్పిచ్చారు ఐదేళ్ల కోసం ఈ ప్రభుత్వాన్ని ఇచ్చారు ఐదేళ్ల తర్వాత మేము చేసిన పనులన్నింటిని తీసుకెళ్లి ప్రజలకు ఈ విధంగా వివరించి ఐదేళ్లు మేము పనిచేసినాం మరో ఐదేళ్ళు అవకాశం ఇవ్వండి అని ప్రజల దగ్గరికి మేము వెళ్తాం కదా తెల్లారకు ముందే కొత్త పిచ్చగాడు పొద్దు పొద్దుగుతాడు అన్నట్టు పొద్దు లేస్తే తలా ఒదిక్కు చేరి ఈ ప్రభుత్వాన్ని పని చేయనీయము అని అంటున్నారు అందుకే తెలంగాణ సమాజాన్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఇవాళ ఐదేళ్ల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం అద్భుతాలు సృష్టిస్తుందా ఒకటే రోజు ఎంత కండలు తిరిగిన సిక్స్ ప్యాక్ ఉన్న పిలగానికి ఆరు అడుగులు ఆజానుబాహు అంటారు కదా అట్లాంటి కండలు తిరిగిన వాడికి పెళ్లి చేస్తే ఒకటే రోజు పిల్లలు అవుతారా అయితారా చెప్పండి కండలు తిరిగే ఉండొచ్చు ఆరు అడుగులా ఉండొచ్చు పెళ్ళి చేస్తే ఒకటే రాత్రికి పిల్లలను చేయగలడా దేనికైనా ఒక ఒక ప్రాసెస్ ఒక విధానం ఒక విధి విధానాలు ఇవన్నీ ఉంటాయి ఆ విధి విధానాల ప్రకారం ప్రభుత్వం పనిచేస్తుంది మీకు నిధులు ఇవ్వాలన్నా కింద సెక్షన్ ఆఫీసర్ నుంచి పై వరకు చీఫ్ సెక్రటరీ వరకు సంతకమై మంత్రి దగ్గర క్లియర్ అయి ఆర్థిక మంత్రి దగ్గర క్లియర్ అయ్యి ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తేనే సంతకం పెట్టాల్సి వస్తుంది ప్రతి పనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ను కంప్లీట్ చేయడానికి ఒక విధానం ఉంటుంది ప్రజలు మాకు అధికారం ఇచ్చింది ఐదేళ్ళ కోసం అప్పుడే ఎందుకంత ఆతృత అని నేను అడుగుతున్నా ఏందా మీ బాధ మీ దుఃఖము ఏంది ఏంది తండ్రి కొడుకు అల్లుడు చూడుండ్రి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్న తెలంగాణ సమాజం పదేళ్ళు వాళ్ళే కదా కుర్చీలు ఉన్నది పది నెలలు కూడా ఒప్పుకోబట్టారా మేమే అల్లాటప్పకి వచ్చినామా అడుక్కొని వచ్చినామా ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చి కుర్చీలో కూర్చున్నాం కదా మిమ్మల్ని బొందబెట్టి మమ్మల్ని కుర్చీలో కూర్చోబెడితేనే కదా ఇలా మేము వచ్చింది అప్పుడే దిగిపో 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 అని అంటే ఏంది మేము అట్లనే చేసినామా ఐదేళ్ళు జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎప్పుడైనా ఇట్లా చిల్లర మాటలు ఉండగా చిల్లర మల్లరగా ఐదేళ్లు సిఎల్పి నాయకుడిగా పట్టి విక్రమార్క గారు ఉన్నారు శాసనసభ సమావేశాలను ఒకసారి చూడండి ఇట్లాంటి చిల్లర మాటలు ఎప్పుడైనా మాట్లాడిండా ప్రభుత్వానికి సహేతుకమైన సలహాలు ఇచ్చిండు సూచనలు ఇచ్చిండు ప్రభుత్వం పనిచేసే విధంగా సహకరించండి తప్ప ప్రభుత్వాన్ని నడవనీయకుండా కాళ్ళల్లో కట్టబెట్టే ప్రయత్నం చేయలే ఇవాళ నేను చంద్రశేఖరరావును అడుగుతున్నా మీరు ఉద్యమకారుని అంటారు తెలంగాణ సాధించిన అంటారు ఎనభై వేల పుస్తకాలు చదివినోని అంటారు నీ అంత మేధావి లేడంటారు అన్ని కరెక్టే ఉన్నాయి కానీ ఈ మేధావికి ఈ ఇంగిత జ్ఞానం అనేది ఐదు సంవత్సరాలకు ఎన్నికైన ప్రభుత్వం ఆ పిల్లల్ని పని చేయనిద్దాం నా అనుభవంతో వాళ్ళకు కొన్ని సూచనలు ఇద్దామని ఎందుకు ముందుకు వస్తలేడని నేను అడుగుతున్నా రండి చంద్రశేఖరరావు గారు శాసనసభకు రాండి మీ అనుభవాన్ని తెలంగాణ ప్రజలకు పంచండి ఒక ఎకరాకు కోటి రూపాయల వ్యవసాయంలో ఎట్లా సంపాదించవచ్చో వ్యవసాయ క్షేత్రాలు రైతు వేదికలు ఉన్నాయి లైవ్ పెడతాం మీరు రాండి ఆ ప్రజాభవన్ నుంచే మీరు విశ్లేషించండి మీ మేధావితనంతో ఎకరా కోటి రూపాయలు ఎట్లా పండించచ్చు చెప్పండి ఇవాళ మేము గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం అభినందించండి ఏమవుతుంది వయసులో పెద్దోనివి అనుభవంగా లోనివి కేంద్ర మంత్రిగా చేసినావు ముఖ్యమంత్రిగా చేసినావు అరే యువకులు కష్టపడుతురు మంచి పని చేస్తురే ఈ పిల్లలు బాగానే చేస్తారు చేయని అని ఒక ఆశీర్వాదం ఇ ఓ మంచి మాట మాట్లాడు వరంగల్ ఏర్పాటు తేలే కొత్తగూడెంలో ఏర్పాటు తేలే రామగుండంలో ఏర్పాటు తేలే ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ తేలే ఆ పెద్దపల్లిలో బస్ డిపో ఇవ్వలే ములుగు జిల్లాలో బస్ డిపో ఇవ్వలే ఇవాళ మేమందరం కష్టపడి పొన్నం ప్రభాకర్ గారు చెప్తే విద్యాన్ని చెప్తే ఇవాళ పెద్దపల్లికి బస్ డిపో ఇచ్చినాం రేపు రామగుండంలో ఎయిర్పోర్టు తీసుకొస్తాం అభినందించాయా నీకు నీ నీ గౌరవం పెరుగుద్ది నీ తురాయం ఊసిపోదు నీ కిరీటం ఏం పడిపోదు పదేండ్లైనా ఇవాళ హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ అన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గట్టాడు పదేళ్ళు నువ్వు ఒక్క ఎయిర్పోర్ట్ అన్న తెచ్చినవా తేవాలని ఆలోచన చేసినవా ఆనాడే రామగుండంలో ఎయిర్పోర్ట్కు అన్ని వసతులు ఉండే ఆదిలాబాదులు ఉండే